ఆ marrichettu దగ్గరకు రాత్రిపూట ఎప్పుడూ వెళ్లకు. ఎంతవరకు? సుమారు 100 మందిని బలిగొంది ఆ చెట్టు అన్నాడు వీర్రాజు. ఛే, ఊర్కో. marrichettu మనుషుల్ని బలిగొనడమేంటి? నీ మూఢ నమ్మకంగాని నీకీ మధ్య మరీ చాదస్తం ఎక్కువైపోతుంది అన్నాడు పోతురాజు. సరే, నీ ఇష్టం. నేను చెప్పవలసింది చెప్పాను. తర్వాత నీ ఇష్టం. కావాలంటే ఈ లిస్ట్ చూడు. ఆ ఊర్లో బెర్రీ బెకన్ జబ్బుతో గడిచిన 10 ఏళ్లలో చనిపోయిన వారి పేర్లు చెప్పాడు వీర్రాజు. ఓర్ని, అదేదో వింత జబ్బు వచ్చి చనిపోయిన వారి పేర్లు చెప్పి అది marrichettu మాయా అని చెప్తావేంటి? నిజంగా అక్కడేమైనా భూత బేతాళ పిశాచాలు ఉంటే మనుషులు అక్కడే చనిపోవాలి కదా. ఊర్లోకొచ్చి కొన్నాళ్లు జబ్బుతో బాధపడి చావడమేంటి? అందులో marrichettu భూతాలకు కలిసొచ్చిందేమిటి? వెటకారంగా నవ్వుతూ అన్నాడు పోతురాజు. అయితే నీ కర్మ, నీకు ఎంత చెప్పినా వినేటట్లు లేవు. నేనైతే అక్కడికి వెళ్ళవద్దనే చెబుతాను అన్నాడు వీర్రాజు. ఇన్ని చెప్తున్నావు, నువ్వు ఎప్పుడైనా వెళ్ళేవా అక్కడికి అని అడిగాడు పోతురాజు. వెళ్ళలేదు గాని వెళ్ళిన వారికి మంచి సంగీతం వినిపించి తరువాత దేవకన్యలు లాంటి ఆకారాలు వచ్చి చుట్టుముట్టి మనిషిని కౌగలించుకుని వెళ్ళిపోతారట. ఆ కన్యలు తాకినప్పుడు ముళ్ళు గుచ్చుకున్నట్లు ఉంటుందట అని చెప్పాడు వీర్రాజ్. రాత్రి సరే, పగటిపూట కూడా అక్కడికి ఎవ్వరూ వెళ్లడం లేదక్కడికి అని అన్నాడు పోతురాజు. రాత్రి ఉన్న భూతాలు పగలు కూడా ఉంటాయి, అయితే కనిపించకుండా ఉంటాయని మన ఊరు ప్రజలు భయమందుకే. సుమారు చెట్టు పరిసరాల్లో పంటలు పండించడానికి రైతులు కూడా వెళ్లడం అన్నాడు వీర్రాజు. సరే, చూద్దాం ఎప్పటికైనా. ఆ లోగుట్టు తెలియక మానదు, మన ఊరు వారి భయం పోక మానదు అని అన్నాడు పోతురాజు. నువ్వు సుమారు 10 ఏళ్ల నుండి ఇక్కడ లేవు, దుబాయ్ పోయి వచ్చావు. ఇక్కడ marrichettu భూతాలు హంగామా నీకు తెలీదు. ఇక్కడ ఎవ్వడికీ కంటి మీద కునుకు ఉండటం లేదు తెలుసా అని అన్నాడు వీర్రాజు. అదేంటి, రాత్రిపూట marrichettu దగ్గరకు వెళ్తే కదా భయం, వెళ్ళకపోతే ఏమీ లేదు కదా అని సందేహం వ్యక్తం చేశాడు పోతురాజు. అయినా కోట్లాధికారివి నువ్వెక్కడికో దూరం పోయి బ్రతకకుండా ఇక్కడే ఎందుకు దెయ్యాలు భూతాలు భయం భయం మధ్య ఒంటరిగా ఉంటావు? అయినా రాత్రిపూట నువ్వు ఊర్లో ఒంటరిగా తిరుగుతుంటావటి ఎందుకు అని అడిగాడు పోతురాజు. నేను ఈ ఊరు మేలు కోరేవాడ్ని. ఊర్లో marrichettu భూతాలు బెడద ఉందని చెప్పి అందర్నీ జాగ్రత్త పరచడమే నా బాధ్యత. నాకు ఉన్న ఆస్తి చాలు, నా అన్నవారు ఎవరూ లేరు కదా. నేను బ్రతికినా చచ్చినా ఒక్కటే. నేను తెగించాను, అందుకే నన్ను ఏ భూతం ఏమీ చేయలేదు అని అన్నాడు వీర్రాజు.
సరే, పొద్దుపోయింది, ఇళ్ళకు వెళ్ళిపోదాం పదా, లేటైతే దెయ్యాలొస్తాయి అని ఎక్కువ వ్యంగ్యంగా మాట్లాడి వెళ్ళిపోయాడు పోతురాజు. ఆ రాత్రి చాలాసేపు పోతురాజుకి నిద్రపట్టలేదు. వీర్రాజు చెప్పింది పచ్చి అబద్ధం. ఈ రోజుల్లో ఇంకా దెయ్యాలు భూతాలు అంటూ అనాగరికంగా ఉండటం దేనికి అనుకుంటూ ఇంట్లో అందరూ నిద్రపోయిన తర్వాత marrichettu వైపు వెళ్లాడు పోతురాజు. చెట్టు క్రిందకు వెళ్లాడేగాని పోతురాజు గుండె వేగంగా కొట్టుకుంటుంది. భయంతో రోమాలు నిక్కపొడిచాయి. సరిగ్గా అప్పుడే చెట్టు ఆకులు గలగలా రాలాయి. సన్నని సంగీతం వచ్చింది. రాజా రాజా ఏమి కోరిక అంటూ రాగాలతో పాటలు వినిపించాయి. అసలే అమావాస్య, కారు చీకటి. భీకరంగా నక్కలు, కుక్కలు, పక్షులు అరుస్తున్నాయి. పోతురాజు భయంతో ఊర్లోకి పరిగెత్తబోయాడు. అతనికి ఎదురుగా ముగ్గురు ముసుగు ఆడవాళ్లు చిన్న దివిటీలు పట్టుకుని వచ్చి అతన్ని కౌగలించుకున్నారు. వంటి నిండా ముళ్ళు గుచ్చుకున్నట్లు అయ్యింది. భయంతో అరిచాడు పోతురాజు. ముసుగు మనుషులు నెమ్మదిగా వెళ్ళిపోయారు. పోతూ పోతూ మళ్లీ రేపురా, మా బిగి కౌగిలిస్తాములే అన్నాయి. పోతురాజు హడలిపోయి పడుతూ లేస్తూ పరిగెత్తుకుంటూ ఇంటికి చేరి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా భయంతో వణికిపోతూ దుప్పటి నిండా కప్పుకొని ఆంజనేయ దండకాలు చదువుతూ నిద్రపోయాడు. రెండో రోజు ఊర్లో కలకలం రేగింది. పోతురాజుకి marrichettu deyyam పట్టింది, ఇక చనిపోతాడా అని. ఆ ఊర్లో నమ్మకమేమిటంటే marrichettu deyyam పట్టిన మనిషిని ఆసుపత్రికి తీసుకుని వెళితే భూత వైద్యుడికి చూపిస్తే దెయ్యాలు పగబట్టి ఆ ఇంటి వారి మీద విరుచుకుపడతాయని. అందుకే పోతురాజుని ఆసుపత్రికి తీసుకుని పోకుండా దేవుడి మీద భారం వేసి పోతురాజుని గుమ్మం బయట వేసేశారు ఆ ఇంటివారు. గతంలో ఒకడిని మొండిగా ఆసుపత్రికి తీసుకుని వెళ్తే డాక్టర్ ఈ వ్యాధి బెర్రిబెకం వ్యాధి అని చెప్పాడు. మందులిచ్చాడు. marrichettu కథ విని ఒంటరిగా ఒక రాత్రి marrichettu వద్దకు వెళ్లి రక్తం కిక్కి చనిపోయాడు. అందుకే వైద్యం ప్రయత్నం ఎవ్వరూ చెయ్యరు. పోతురాజు మాట పడిపోయింది. శరీరం నిండా పెద్ద పెద్ద దురదకాయలు. 3 రోజుల తర్వాత చనిపోయాడు. పోతురాజు చనిపోయిన సంగతి వాళ్ళ దూరపు బంధువు సూర్యారావుకి తెలిసింది. అతను ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ చదివాడు. పోతురాజు శరీరంపై ఉన్న బొబ్బర్లు కేవలం ఎక్స్పైర్డ్ ఇంజెక్షన్స్ వల్ల వచ్చాయని గ్రహించాడు.
వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి గ్రామస్తులను ఒప్పించడానికి ప్రయత్నించి, దెయ్యాలు భూతాలు లేవు, ఇందులో ఏదో కుట్ర ఉందని చెప్పి వాళ్లకు భయం పోవడానికి అతని మిత్రుడు జిల్లా ఎస్పీ రాయుడు సాయంతో సుమారు 100 మంది పోలీసులను ఊర్లో రాత్రిపూట గస్తీ తిరిగే ఏర్పాట్లు చేయించాడు. అయితే గ్రామస్తులు సూర్యారావుకి దండం పెట్టి, నువ్వు ఊర్లో మరికొంత అనర్థాలు తేవద్దు, ఊరు విడిచి పొమ్మన్నన్నాడు. సూర్యారావు మైండ్ గేమ్ మార్చాడు. దెయ్యాలు ఉంది నిజమే అని ఊర్లో ప్రజలు ముందు ఒప్పుకొని భద్రత నిమిత్తం పోలీసులు అవసరమని గ్రామస్తులకు నచ్చజెప్పాడు. పోలీసులు ప్రణాళిక ప్రకారమే marrichettu deyyam ఉండటం నిజమే, మేము ఊర్లో ఉండి ఎవ్వరూ అటువైపు వెళ్లకుండా చూసుకుంటాం అని దండోరా వేయించారు. వీర్రాజు రెచ్చిపోయాడు. నేరుగా సూర్యారావు వద్దకు వెళ్లి, ఇంతవరకు నేను ఊర్ని రక్షిస్తున్నాను, ఈ మధ్య చాలా రోజుల నుండి దెయ్యాలు బెడదలేదు, పోతురాజు నా మాట వినలేదు అనుభవించాడు. ఇక నువ్వు రచ్చ చేయకుండా వెళ్ళిపో అని బ్రతిమిలాడాడు. marrichettu దెయ్యాలు చరిత్ర పూసగుచ్చినట్లు చెప్పాడు. సూర్యారావుకి క్లూ దొరికింది. ఆ రాత్రి అర్ధరాత్రి ఎవ్వరికీ తెలియకుండా వీర్రాజుని అరెస్ట్ చేయించాడు. సడన్గా marrichettu దగ్గరకు వెళ్ళాడు. ఈసారి చెట్టు దగ్గర ఎప్పుడూ లేనంత భయంకరమైన అరుపులు, కేకలు వచ్చాయి. ఊరు బిక్కుబిక్కుమంటూ వణికిపోయింది. ఒక్కసారిగా తుపాకీల మోత వినిపించింది. అక్కడ భీకర పోరాటం జరిగింది marrichettu దగ్గర. ఈ తతంగం జరుగుతుండగానే తెల్లారిపోయింది. పోలీసులు ఊర్లోకి 10 మంది ముసుగు మనుషుల్ని ఈడ్చుకొచ్చారు. వాళ్లు ఆడవాళ్లు వేషంలో ఉన్న మగవారు. వాళ్ల తల దగ్గర తుపాకీలు పెట్టి నిజం చెప్పించారు. అసలు marrichettu దెయ్యాలు లేవని, ఇది వీర్రాజు కుట్ర అని ముసుగు మనుషులు చెప్పారు. వీర్రాజుని రంగంలోకి దించారు పోలీసులు. అప్పుడు చెప్పాడు వీర్రాజు, ఆ marrichettu మా పూర్వీకులు నాటారు. ఒకప్పుడు బాగా డబ్బు ఉన్న మేము చెట్టుని ఇలవేల్పుగా నమ్మి మా ఇంట్లో వారికి మసూచి రోగం వచ్చినా వైద్యం చేయించకుండా చెట్టుకు మొక్కాము. మా వాళ్లు చనిపోయారు. నేను ఒంటరి అయ్యాను. నాకు లేని ఆనందం ఊర్లో ఎవ్వరికీ ఉండకూడదని కిరాయి మనుషుల్ని పెట్టి ఎక్స్పైర్డ్ మందులు కలిపి రాత్రి దొరికి వారికి ఇంజెక్ట్ చేయించేవాణ్ణి. తరువాత దయ్యాలు కథ చెప్పి పోలీసులకు, వైద్యులకు, అధికారులకు చెప్పనివ్వకుండా సెంటిమెంట్ పెట్టించాను. మూకమ్మడిగా రాత్రి marrichettu వైపు వెళ్లి దెయ్యాలను తరిమివేయాలనుకుంటే ఊరు వల్లకాడవుతుందని సిద్ధాంతికి లంచమిచ్చి చెప్పించాను.
ఒంటరితనం నాలో తుంటరి కుట్రను తెచ్చింది అని ఊరు వారికి చెప్పి మెరుపు వేగంతో ఒక పోలీస్ అధికారి చేతిలోని తుపాకీ లాక్కొని తనని తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఊరు ఊపిరి పీల్చుకుంది. సూర్యారావుని మెచ్చుకుంది. పోలీసులకు ధన్యవాదాలు చెప్పి ముసుగు మనుషులకు శిక్షించమని కోరి marrichettuపై పడిన నిందను తొలగించారు.